భారీ వర్షం కారణంగా ఏలూరులోని స్థానిక పాత బస్టాండ్ మినీ బైపాస్ రోడ్లో ఉన్న దెయ్యాల కాలువను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పరిశీలించారు. నగరపాలక సంస్థ కో ఆప్షన్ సభ్యులు శ్రీ ఎస్ఎంఆర్ పెదబాబు గారు ఆయన వెంట ఉన్నారు. కాలువ పరిస్థితిని తెలుసుకున్న ఎమ్మెల్యే వెంటనే municipal commissioner, ME engineering section అధికారులకు కీలక సూచనలు చేశారు. కాలువలో అడ్డుపడిన వ్యర్థాలను తక్షణమే తొలగించాలని ఆదేశించారు. వ్యర్థాలను తొలగించేందుకు వీలుగా జేసీబీ తిరిగే విధంగా కాలువ పక్కన రోడ్డు మార్గం వేయించాలని కూడా అధికారులకు సూచించారు. వర్షపు నీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
మొత్తం ఒక 400 చాలా వరకు ఇది లాగేస్తుంది. ఇది ఆ రైల్వే ట్రాక్ కింద నుంచి.
నగరంలో మరి భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏలూరులో పలు ప్రాంతాల్లో మరి జలమయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఉదయం నుంచే కూడా మరి గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు, మేమందరం కూడా నగరం అంతా కూడా పర్యటిస్తూ ఎక్కడా కూడా నీరు ఆగకుండా మరి వెళ్ళిపోయే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి పొద్దున్న నుంచి శానిటేషన్ మీద పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి, ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా జాలిపూడి డ్రైన్ కావచ్చు, మరి దెయ్యాల తూము కావచ్చు, అట్లాగే చిట్యాలటీ రోడ్లో ఉన్నటువంటి ప్రతి మెయిన్ డ్రైన్స్ కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న డ్రైన్లో ఉన్నటువంటి రోడ్లు మునిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లో ఉన్నటువంటి వాటర్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటా రావడం జరిగింది. ప్రజలెవరూ కూడా డ్రైన్స్లో ఇంతగా గౌరవ శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా మరి డ్రైన్స్లో ఎక్కడా కూడా ప్లాస్టిక్ కానివ్వండి, వ్యర్థ పదార్థాలు కానివ్వండి వేయకుండా ఉన్నట్లయితే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు మునిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ దెయ్యాల తూములకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఆల్టరేషన్ కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు వారు పరిశీలించి మరి గౌరవ కమిషనర్ గారికి
మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంట పాటు ఎడతెరిపి లేకోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనవి. మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు మూసేసుకోవడం ఒక కారణం అయితే, మరి వ్యర్థాలు ప్లాస్టిక్ అవ్వచ్చు, అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ, అలాగే ఏదైతే థర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది. సుమారు రమారమి 3 లారీల వరకు మరి దెయ్యాలతో దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది. మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఇందులోకి మెషిన్ వెళ్ళాలి. మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం, ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయొద్దు, డ్రైన్లు మూయొద్దు, డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇటువంటివి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్